Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. చాలా రుచిగా టేస్టీగా ఉంటాయండి. ఈ బ్రేక్ఫాస్ట్ని పెసలతో రెడీ చేసుకుంటాము. చాలా తక్కువ ఆయిల్తో హెల్తీగా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి ఇచ్చినట్లయితే పిల్లలైతే ఎంజాయ్ చేసి యమ్మీ యమ్మీగా తినేస్తారు. రొటీన్గా ఇడ్లీ దోశ కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎంత రుచిగా ఉంటుందనేది మీరే కామెంట్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో చూపించిన కప్తో ఒక కప్పు వరకు పెసలను వేసుకోవాలి. తర్వాత అదే కప్తో హాఫ్ కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. నేను ఇక్కడ లావ అటుకులు వేసానండి. ఈ బ్రేక్ఫాస్ట్లోకి లావ అటుకులు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. తర్వాత రెండింటిని ఒకసారి కలిపి అందులో వాటర్ని పోసి ఒక రెండు మూడు సార్లు అయినా బాగా కడగాలి. ఇలా కడిగి పెట్టుకున్న పెసళ్ళు అటుకులలో వాటర్ని పోసి వీటిని నాలుగైదు గంటల సేపు అయినా నానబెట్టాలండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాను. నైట్ నానబెట్టినట్లయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టాను. ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టేసి ఒక నాలుగైదు గంటల సేపు నానబెట్టాలి. నేను ఇక్కడ రాత్రంతా నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసినట్లయితే పెసళ్ళు అలాగే అటుకులు చక్కగా నానిపోయాయి. చూడండి, పెసళ్ళు బాగా నానిపోయి అందులో నుండి మొలకలు కూడా వచ్చేసాయి. పెసళ్ళ క్వాంటిటీ పెరిగిందండి. మనం పెసళ్ళను ఎప్పుడు నానబెట్టుకున్నా కూడా క్వాంటిటీ పెరుగుతూ ఉంటుంది కదా. ఇలా నానబెట్టుకున్న ఈ పెసళ్ళ అటుకుల నుండి వాటర్ని పంపి ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఈ పెసళ్ళ అటుకులు వేసుకోవాలి. తర్వాత ఇంచు అల్లం ముక్కని తరిగి వేసుకోండి. తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత ఇందులో రుచికి సరిపడ ఉప్పుని ఇక్కడే వేసుకోండి. ఇంకొన్ని వాటర్ని పోసి మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఏ కప్తోనైతే pesalu తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. ఇది ఉప్మా చేసుకునే రవ్వ అండి. బొంబాయి రవ్వ సూజీ అంటాం కదా, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. రవ్వ అనేది పెసళ్ళ మిశ్రమంతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపెట్టుకున్న తర్వాత ఈ బౌల్పై మూత పెట్టేసి మిగతా ప్రాసెస్ చేసే లోపల పిండి అనేది చక్కగా సెట్ అయిపోతుంది.
స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తరిగి వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ మీడియం సైజ్ ఒకటి తీసుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా తరిగి వేసుకోండి. ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఒక నాలుగైదు ఆకులు కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూడు పెద్ద సైజు బంగాళదుంపల్ని ఇలా మధ్యలో కట్ చేసి ఉడికించానండి. ఉడికించిన బంగాళదుంపల్ని పొట్టు తీసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న బంగాళదుంపల్ని మెదిపి వేసుకోవాలి. ఇలా మెత్తగా చేయితో మ్యాష్ చేసుకుంటూ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బంగాళదుంపలు ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఉడికించుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పుని తగ్గించి వేసుకోండి. ఇలా ఉప్పు కారాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా పోపులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఎంత కారంగా తినగలుగుతారో దాన్ని బట్టి ఎండు కారం యాడ్ చేసుకోవాలి. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, బంగాళదుంప మిశ్రమం ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బంగాళదుంప మిశ్రమాన్ని పక్కన పెట్టేయాలి. ఇదంతా చేసే లోపల చూడండి, పిండి కూడా చక్కగా సెట్ అయిపోయింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక చిన్న బాండీని స్టవ్ పైన పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తగ్గించి ఆయిల్ వేసుకొని బ్రష్తో చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ పెసల మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు ఈ పెసల మిశ్రమం వేసిన తర్వాత మధ్యలో కొంచెం పిండిని తక్కువగా వేసుకొని ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆలు స్టఫ్ని పెట్టి దానిపైన మరి కాస్త పిండి వేసుకొని కవర్ చేసుకోవాలి. మనకి ఈ స్టఫింగ్ అనేది కనిపించకుండా ఈ విధంగా పిండితో కవర్ చేసుకోండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ చిన్న బండి పైన మూత పెట్టేసి పైన పిండి పచ్చిదనం పోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, పైన పిండి పచ్చిదనం అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఇలా తిరగ తిప్పేసిన తర్వాత దాని చుట్టూ కూడా బ్రష్తో ఆయిల్ వేసుకొని దానిపైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి.
మరలా బాండిపై మూత పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు సైడ్స్ కూడా మంచి కలర్లోకి వచ్చాయి. పిండి అనేది పచ్చిదనం లేకుండా చక్కగా ఉడికిపోయాయి. తర్వాత ఇంకోటి వేసి చూపిస్తానండి. అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు పిండి వేసుకున్న తర్వాత మధ్యలో ఇలా ఆలు స్టఫ్ని పెట్టేసి దానిపైన మరి కాస్త పిండి వేసి కవర్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది బయటికి కనిపించకుండా పిండితో కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి దీన్ని కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, పైన ఇలా పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత దాన్ని ఇలా గరిటెతో రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, మనకి ఎంత మంచి కలర్లోకి వచ్చిందో, చాలా బాగుంటాయండి. కొంచెం ఓపికగా చేసుకున్నట్లయితే ఎంతో రుచికరమైన టేస్టీ breakfast కమ్స్ లంచ్ బాక్స్లోకి రెసిపీ రెడీ అయినట్లే. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా తినేయచ్చండి. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. పెసళ్ళు హెల్త్కి ఎంతో మంచిది కాబట్టి వాళ్ళకి తెలియకుండానే ఇలా హెల్తీగా టేస్టీగా రెడీ చేసి ఇవ్వచ్చు. ఒకటి కట్ చేసి చూపిస్తానండి. చూడండి, మధ్యలో ఆలు స్టఫ్తో పిండి కూడా లోపల చక్కగా ఫ్రై అయిపోయింది. చాలా రుచికరంగా టేస్టీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఆలస్యం చేయకుండా మీరు రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.